నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు మనం మునుగోడు నియోజకవర్గంలో ఉన్నాం, మర్రిగూడ మండల కేంద్రంలో. ఇక్కడ ఉన్నటువంటి కస్తూరిబా గాంధీ ప్రభుత్వ బాలికల పాఠశాలలో విద్యార్థుల మౌలిక సదుపాయాల కోసం komatireddy rajagopal reddy గారు కోటి 50 లక్షలు వెచ్చించి వాళ్ళకు మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగింది. ఆ పాఠశాల ఇక్కడి నుంచి కూతవేటు దూరంలోనే ఉంది. అక్కడ వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కస్తూరిబా గాంధీ ప్రభుత్వ బాలికల పాఠశాల పనులన్నీ పూర్తిగా దగ్గరుండి చూసుకున్నటువంటి వ్యక్తి సివిల్ ఇంజనీరింగ్ శివాజీ గారు మనతో ఉన్నారు. వారిని అడుగుదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న చెప్పండి అన్న, మీరు దగ్గరుండి చూసుకున్నారు కదా ఈ వర్క్ అంతా.
అవునన్న.
అసలు సార్ ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు వచ్చి వీళ్ళకు హామీ ఇవ్వడం జరిగింది, ఆ తర్వాత వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఈ పనుల గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న.
జూన్ 14 తారీఖు rajagopal reddy సారు కస్తూర్బా గాంధీ స్కూల్ని సందర్శించడం జరిగింది. అదే రోజు నాకు ఇంటిమేషన్ ఇచ్చారు, స్కూల్కి వచ్చి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో చూడమని చెప్పారు. చూసి నేను నోట్ చేసుకున్నాను. నోట్ చేసుకున్నాక సార్ కూడా ఏం చెప్పారు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు రిమూవ్ చేసేసి ఇక్కడ పెట్టేసేయని చెప్పారు.
ఓకే
అవి తీసుకురానికి ఒక 1 మంత్ పట్టింది మాకు ఇక్కడ తీసుకురానికి.
ఓకే
దాని తర్వాత ఇక్కడికి వచ్చినాక మొదటగా కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినాము. తర్వాత 9 క్లాస్ రూమ్లు నిర్మించడం జరిగింది.
okay
36 బాత్రూమ్లు కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దాని తర్వాత మెయిన్ బిల్డింగ్కు స్ట్రోమ్ వాటర్ డ్రైనేజ్ ఉంటుంది.
ఓకే
10 years ముందు బ్లాక్ అయిపోయింది, అది మేము రాగానే రెక్టిఫై చేసినాం అది కూడా.
ఓకే
దాని తర్వాత ఈ డ్రైనేజ్లు అన్నీ బ్లాక్ అయిపోయి ఉన్నాయి, మెయిన్ బిల్డింగ్ డ్రైనేజెస్ అన్నీ.
ఓకే
అదంతా రెక్టిఫై చేసేసి 1.5 లక్షల లీటర్ల కెపాసిటీ గల సెప్టిక్ ట్యాంక్ కూడా కన్స్ట్రక్షన్ చేసినాం.
ఓకే
ప్లస్ సాక్ పిట్ అంటే ఇంకుడు గుంత 60,000 లీటర్లు, ఎక్కువనే ఉంటుంది కానీ నేను మెజర్మెంట్ చేసింది 60,000 లీటర్ల కెపాసిటీ. ఇక్కడ డెప్త్ కూడా ఎక్కువ ఉంది, టేప్ పెట్టలేక 60,000 లీటర్లకే చెప్తాను.
ఓకే.
దాని తర్వాత దోమలు కూడా ప్రాబ్లం ఉంటుంది, ఈ ఏరియా మొత్తం ఫారెస్ట్ ఏరియా కాబట్టి దోమల ప్రాబ్లం ఉంటుందని ఓల్డ్ బిల్డింగ్ మొత్తానికి యూపీవీసీ మెషెస్, స్లైడింగ్ మెష్లు ప్లస్ ఫిక్సింగ్ మెషెస్ పెట్టించినాం.
అవును అవును. ఓకే
దాని తర్వాత కిచెన్కు డైరెక్ట్ మిషన్ భగీరథ వాటర్ కూడా కనెక్షన్ ఇప్పించాం.
ఓకే.
ప్లస్ పేరెంట్స్ వచ్చినాక కూడా బయట ఉండాలంటే ఒక 1000 లీటర్ కెపాసిటీది అక్కడ నిర్మించినాం. ప్లస్ ఈ ఓల్డ్ బిల్డింగ్కు 4000 లీటర్ల కెపాసిటీ ఉండే ట్యాంక్స్ మేము ఏం చేసినాం, దాన్ని 12,000 లీటర్లకు పెంచినాం.
పెంచారు.
ప్లస్ మెయిన్ గేట్ కూడా రోడ్డుకు ఫీజిబిలిటీ ఉండే విధంగా ఆ పోలీస్ స్టేషన్ ఎదురుగా దారి కూడా క్రియేట్ చేసినాం. ఇక్కడికి 2 ఎకరాల గ్రౌండ్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
ప్లస్ విత్ ముందు కనిపించే గ్రౌండ్, ఆ ఫెన్సింగ్ కూడా వేయించినాం.
అదే ముందుగా అనిపిస్తుంది గ్రౌండ్ మొత్తం. ఓకే.
ఇక్కడ బాత్రూమ్ ఏరియా కాంపౌండ్ వాల్ చిన్నగా ఉందని దాన్ని కూడా 12 ఫీట్ల హైట్కు రైజ్ చేసినాం, ఆ ఏరియా కవర్ చేయడానికి మొత్తం. ప్లస్ పక్కన బాయ్స్ హాస్టల్ ఉంటుంది, ఆ బాయ్స్ హాస్టల్ కాంపౌండ్ వాళ్ళకు కూడా ఫెన్సింగ్ వేయడం జరిగింది. ఎందుకంటే మన లేడీస్ హాస్టల్ కాబట్టి పక్కన గ్రౌండ్లో పోయినా ఏదన్నా ఇబ్బంది జరగకుండా ముందు ఆలోచనతోటి అది కూడా ఫెన్సింగ్ చేయడం జరిగింది.
ఇప్పుడు చూస్తున్నా rajagopal reddy గారు కట్టించిన క్లాస్ రూమ్లు కార్పొరేట్ స్కూల్కి ధీటుగా కనిపిస్తున్నాయి, లగ్జరీగా కనిపిస్తున్నాయి.
ప్లస్ కార్పొరేట్ కంటే 1% కూడా తక్కువ, అది ఎక్కువనే ఉంటుంది కానీ తక్కువ అయితే ఉండదు.
అవునా?
ఏంటంటే పిల్లలు కార్పొరేట్ స్టైల్లో చదవాలనేది sir intention. Sir Susheelamma foundation chairman Lakshmi అమ్మగారి ఇంటెన్షన్ అది.
అదే డిజిటల్ క్లాస్ రూమ్స్, అందులో ఫాల్ సీలింగ్ కూడా అవి చాలా లగ్జరీగా, కార్పొరేట్ స్కూల్ కూడా ఉండవు అంత లగ్జరీగా కనిపిస్తున్నాయి.
అవును అవును, వుడెన్ ఫాల్ సీలింగ్ చేసి ఇచ్చినాం కొన్ని క్లాస్ రూమ్లలో, మిగతా ఏమో జిప్సమ్.
అంటే కొంతమంది బయట మాట్లాడుతున్నారు, ఈ ఫర్నిచర్ వాళ్ళ rajagopal reddy గారి ఇంటికి వాడిన ఫర్నిచర్ సంబంధించిందే ఇక్కడ కూడా వాడిరా,
ఇక్కడ కూడా సేమ్ అదే ఫర్నిచర్ ఇక్కడ వేసి, అది నిజమే అన్న, నేనే కదా చేయించింది, తీసుకొచ్చింది కూడా నేనే.
అది నిజమేనన్నా? ఓకే
ప్లస్ ఈ 360 మందికి స్టూడెంట్స్ సరిపోయే కార్డ్స్ కూడా ఆర్డర్ పెట్టినాం. 6 lakhs payment చేసినాం. 25కి డెలివరీ అవుతాయి మనకు.
ఓకే. ఈ ఓవరాల్గా వీటికి ఖర్చు ఎంత అయి ఉంటుంది అన్న?
1,50,00,000 కంటే తక్కువ కాలేదు. 1,52,00,000 ఈరోజు నైట్ చూసిన అప్ టు రా.
1,52,00,000 ఒక విద్యార్థుల కోసం, ఒక ప్రభుత్వ స్కూల్ కోసం ఖర్చు పెట్టింది.
అవును,
నిజంగా ఇది దేశ చరిత్రలో అరుదు అని చెప్పుకోవచ్చు కదా. ఎవరు ఉండరు ఇట్లా ప్రభుత్వ స్కూల్ కోసం ఖర్చు పెట్టిన నాయకుడు ఒక ఎమ్మెల్యే ఉంటే ఎవరు ఉండరు నాకు తెలిసి.
అరుదు, అసలు ఎవ్వరూ ఉండరు. 119 నియోజకవర్గాలల్లో ఇన్నేండ్ల చరిత్రల స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు అలాంటి వ్యక్తి లేడన్నట్టు ఎమ్మెల్యేలలో.
1,50,00,000 52 లక్షల రూపాయలు ఖర్చు అయినాయి.
1,52,00,000 up to yesterday night 1 AM వరకు.
అన్న మీరు వివిధ ప్లాట్ఫామ్లో పనిచేసి ఉంటారు కదా, నిజంగా ఇలాంటి నాయకుడిని ఎప్పుడన్నా చూసిరా?
అసలు నేను ఇంతవరకు చూడలేదు, నా అనుభవంతో చెప్తున్నా. మునుగోడు ప్రజల అదృష్టం ఎందుకు చెప్పనా, మహాభారతంలో కర్ణుడు ఏ విధంగానో మన మునుగోడు నియోజకవర్గానికి rajagopal reddy సారు అదే విధంగా సేమ్.
అవునవును, రైట్ రైట్.
శత్రువు వచ్చినా హెల్ప్ చేస్తాడు, మిత్రుడు వచ్చినా దగ్గర తీసుకుంటాడు, ఎవరు వచ్చినా కాదు అనేది చెప్పడు. ఇక ఏదైనా సహాయం కోరినామనుకో ఖచ్చితంగా చేస్తాడు. 100% కాదు, 1000%.
ఏం పేరు నాన్న?
దివ్య సార్.
దివ్య. ఏం చదువుతున్నావు?
10th class.
10th class. బయట చాలా హడావిడి చేస్తారు కదా, ఎందుకో తెలుసా?
తెలుసు సార్.
ఏంటి?
అంటే మాకు కొత్త బిల్డింగ్ ఓపెన్ చేసారు సార్. అంటే క్లాసెస్.
కొత్త బిల్డింగ్. అవునా? ఎవరు కట్టించారు అవన్నీ?
Rajagopal Reddy sir,
Rajagopal Reddy sir అన్న? ఎవరు rajagopal reddy?
MLA Munugode.
Munugode MLA. ఇంతకుముందుకు మీరు ఏమన్నా అడిగిరా సార్ని, మాకు ఇవి కావాలి అవి కావాలి?
ఏం అడగలేదు సార్. ఒకసారి సార్ వాళ్ళు వచ్చిర్రు సార్, మమ్మల్ని కలిసిర్రు, అంతా చూసిర్రు సార్. చూసి మా బాధను అర్థం చేసుకొని సార్ వాళ్ళు కట్టించారు. ఇంతకు ముందుకున్నప్పుడు కూడా అసలు మేము ఇందులో ఉన్నప్పుడు అసలు మాకు చదవాలనిపించలేదు సార్, చదవాలనిపించలేదు అసలు. క్లాసెస్ కూడా ఇంట్రెస్ట్గా వినలేదు సార్ మేము. ఇప్పుడు మాకు మంచిగా క్లాసెస్ కట్టించిర్రు, అన్నీ చేసిర్రు సార్. మేము మంచిగా చదువుకుంటాం.
ఇప్పుడు ఏమేమి కట్టించిండో తెలుసా rajagopal reddy సార్?
క్లాసెస్ కట్టించిండు, అక్కడ సైడ్ వాష్రూమ్స్ కట్టించిండు, ట్యాప్స్ పెట్టించిండు సార్, గ్రౌండ్, ప్లే గ్రౌండ్ అన్నీ మంచిగా చేయించిండు సార్.
ఇంత చేసిండు కదా, మీరు అడగక ముందుకే మీకు ఇంత చేసిండు కదా rajagopal reddy సారు, నువ్వేం చెప్తావు rajagopal reddy సార్కి?
అంటే మేము 10th class కదా సార్, 100కి 100% రిజల్ట్ తీసుకొని వచ్చి సార్ పేరు మంచిగా నిలబెడతాం ఈ స్కూల్.
ఇంకా 10th క్లాస్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి కూడా సార్ డబ్బులు ఇస్తున్నారు తెలుసా?
అవును సార్, తెలుసు.
చెప్పిండా మీకు?
చెప్పండి, మా స్కూల్లో కూడా వచ్చి ఇచ్చిండ్రు సార్ ఒకసారి.
ఇచ్చిండా? ఇప్పుడు ఏం చెప్తారు rajagopal reddy సార్కు పిల్లల గురించి, మీ గురించి ఇంత చేసిండు కదా, దాదాపు 1,50,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకోండి సార్ సొంత డబ్బులు, అంత చేసిన ఆయన మీకు మీరు ఏం చెప్తారు సార్కి?
అంటే మేము మంచిగా చదువుకొని మంచి పేరు నిలబెట్టి ఒక మంచి స్థాయికి ఎదుగుతాం సార్.
ఏం పేరన్నా?
మహాలక్ష్మి.
ఏం క్లాస్ చదువుతున్నావు?
8th.
8th standard. మంచిగా చదువుతావా?
చదువుతా సార్.
ఇప్పుడు ఈరోజు rajagopal reddy సార్ వస్తుంది తెలుసా?
తెలుసు సార్.
ఎందుకు వస్తున్నాడు?
అంటే హాస్టల్ మొత్తం కట్టించిండు కదా సార్, క్లాసులు కూడా, మళ్ళా బాత్రూమ్స్ కట్టించిండు, ట్యాప్స్, ప్లే గ్రౌండ్ చేయించారు.
ఇవన్నీ rajagopal reddy సార్ కట్టించిందా?
అవును సార్.
మీరేమన్నా అడిగిరా rajagopal reddy సార్?
అడగలేదు సార్.
అడగకుండానే కట్టించిండు.
అవును సార్.
ఇప్పుడు ఇంత ముందుకు మీరు ఇదే క్లాస్ రూమ్లో ఉండేది కదా, ఈ క్లాస్ రూమ్కి ఇప్పుడు కొత్తవి కూడా చూసారు కదా, ఏది బాగుంది?
అవును సార్. చూసిన, అదే బాగుంది సార్.
ఇప్పుడు ఆ కొత్త క్లాస్ రూమ్లలో ఏమేమి బాగున్నాయి మీకు?
అంటే ఇక డిస్టర్బ్ రోడ్డు ఇల్లు ఉన్నాయి, అల్ల తీసిర్రు, ఫ్యాన్స్ వేసిర్రు, ఇంకా మెజ్ డోర్స్ పెట్టిర్రు, అన్ని బాగున్నాయి.
ఇది ఈ క్లాస్ రూమ్ బాగున్నాయా, అవి బాగున్నాయా?
అవే బాగున్నాయి.
మీకోసం ఎంత చేసిండు కదా rajagopal reddy సారు, ఆయనకి ఏం చెప్తారు మీరు?
Thanks.
Thanks ఒకటే చెప్తారా?
మంచిగా చదువుకొని పేరు నిలబెట్టాలి.
ఎవరి పేరు నిలబెడతారు?
rajagopal reddy.
rajagopal reddy సార్ పేరు నిలబెట్టాలి, మీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి.
మా తల్లిదండ్రులు.
ఏం పేరు నాన్న?
Akshita sir.
ఏం చదువుతున్నావు?
8th class.
8th class చదువుతున్నావు. మీ క్లాస్ టీచర్ పేరు ఏం పేరు?
Vijayalakshmi.
Vijayalakshmi. ఇప్పుడు బయట అందరు హడావిడి చేస్తున్నారు కదా, అసలు ఏమైతుంది ఆడ?
క్లాస్ ఓపెన్ చేస్తారు సార్.
ఎవరు ఓపెన్ చేస్తున్నారు?
rajagopal reddy sir.
rajagopal reddy sir. rajagopal reddy sir ఏం కట్టించిండు ఇక్కడ?
క్లాసెస్ కట్టించింది సార్. మళ్ళీ ఇక్కడ వాష్రూమ్స్, ట్యాప్స్ పెట్టించింది సార్.
ఇంకా?
బ్లీజర్ పెట్టించింది. ఇంత మాట చేసింది
ఇవి మీరు సార్కి ఏమన్నా అడిగారా లేకపోతే సారే కట్టించిండు ఇవన్నీ?
సార్. ఒకసారి వచ్చింది సార్ స్కూల్కి. సార్ వచ్చి మొత్తం చూసింది సార్. ఇట్లా ఇంట్రెస్ట్ ఉంటలేదు, ఇట్లా చిన్న చిన్న క్లాసెస్ అయినాయని మళ్ళీ అక్కడ సైడ్ కట్టించారు సార్.
ఇంత ముందుకు మీరు ఈ క్లాస్ రూమ్లో చదివేటప్పుడు మీకు ఎట్లుండేది?
మొత్తం ఇంట్రెస్ట్ లేదు సార్.
ఇంట్రెస్ట్ రాకపోయేది,
ఇరుకు ఇరుకు ఉండేది సార్.
ఇబ్బంది ఉండేది. ఇప్పుడు కొత్తగా కట్టించింది కదా క్లాస్ రూమ్, చూసిరా అవి? అవి ఎట్లున్నాయి?
చూసినాం సార్, మంచిగా ఉంది.
మంచిగా ఉన్నాయా? నీ పేరు ఏం పేరు నాన్న?
నిహారిక.
నిహారిక. ఏం చదువుతున్నావు?
8th sir.
8th. ఇప్పుడు కొత్త క్లాస్ రూమ్లు ఉన్నాయి కదా, అవి బాగున్నాయా పాతవి బాగున్నాయా?
కొత్త సార్.
కొత్తవి బాగున్నాయా? కొత్త క్లాస్ రూమ్లలో ఏమేమి పెట్టించిండు?
డిసేబుల్ గ్రౌండ్ అన్ని పెట్టించింది.
గ్రౌండ్ పెట్టించిండు. నీ పేరు ఏం పేరు నాన్న?
లావణ్య.
ఏం చదువుతున్నావు?
8th class.
8th class. ఇంతకుముందు మీరు ఈ క్లాస్ రూమ్లలో చదువుకున్నారు కదా, ఈ క్లాస్ రూమ్లో చదువుతుంటే అప్పుడు మీకు ఎట్లుండేది?
కొంచెం ఇరుకు ఇరుకు ఉండేది సార్, అర్థం కాకపోయేది.
మీకు అక్కడ ప్లే గ్రౌండ్ కూడా ఇంతకుముందు లేదు కదా, ఇప్పుడు ప్లే గ్రౌండ్ కూడా ఉంది మీరు ఆడుకోవడానికి.
ఫ్రీగా ఉంది సార్ ఆడుకోవడానికి.
ఇప్పుడు బాగుందా? అప్పుడు బాగుందా?
ఇప్పుడే బాగుంది సార్.
అంటే వెళ్ళాక విద్యార్థులు ఏం చెప్పారంటే అన్ని చెట్లు ఉండే పాములు అవి వచ్చాయి, ఇప్పుడు బాగుంది అన్నారు.
అవును సార్.
ఇప్పుడు ఎట్లుంది ఆడ?
ఇప్పుడు నీట్గా ఉంది సార్, ఏం రావు పాములు.
rajagopal reddy సార్ ఏమేమి కట్టించిండో తెలుసా ఈడ?
తెలుసు సార్.
ఏం చెప్పు.
Washrooms, classes, ground, geyser, metros అన్ని కట్టించింది సార్.
అన్ని కట్టించిండు. ఇప్పుడు కొత్త క్లాస్ రూమ్ చూసినాం కదా, అందులో ఏమేమి పెట్టించిండు, ఎట్లున్నాయి అవి?
Fans, benches, digital boards, met doors అవన్నీ బాగున్నాయి సార్.
ఇప్పుడు ఇంత చేసిండు కదా rajagopal reddy సార్ మీకోసం, అసలు మీరు అడగకుండానే చేసిండు కదా, ఏం చెప్తావు rajagopal reddy సార్కి?
అవును సార్. Thanks అని
మేము మంచిగా
thanks ఒకటే చెప్తావు.
చెప్తాను సార్. మేము మంచిగా.
చదువుకొని rajagopal reddy సార్ పేరు నిలబెడతాం సార్.
మంచిగా చదువుకోండి, rajagopal reddy సార్ ఖచ్చితంగా నిలబెడతారా?
నిలబెడతాం సార్.
మీకు ఇంకా 10th క్లాసులో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి కూడా డబ్బులు ఇస్తున్నారు సార్, మీ అందరికి తెలుసా?
తెలుసు సార్.
తెలుసా? ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఎంత ఇస్తుండు?
తెలియదు సార్.
తెలియదు సార్.